ఇదే నా పెట్టె, ఎక్కడ దొరికింది?
ఇంకెక్కడ, మీ ఇంట్లో.
అబ్బా, నా పెట్టె దొరికింది అత్తయ్య, నా పెట్టె దొరికింది. అవును, దీన్నెవరూ తెరవలేదు కదా?
ఏమండే?
రే సుధాకర్, అందులో ఏవో విలువైన నగలే ఉండుంటాయి, అందరి ముందు తెరవద్దని చెప్పు.
చూసావమ్మా, అనవసరంగా నోరు పారేసుకుని మీ అత్తగారి మనసు కష్టపెట్టావు. ఇప్పుడు నీకు మనశ్శాంతిగా ఉందా?
అందరూ నన్ననే వాళ్లే, కానీ పెట్టెలో ఉన్న వస్తువుల విలువ ఎవరికి తెలుస్తుంది? ఇవి నాకు ప్రాణం కంటే ఎక్కువ, మీకే తెలుస్తుందిగా. నాకు 3 ఏళ్ల 2 నెలలున్నప్పుడు 4 పళ్ళు వచ్చాయి. ఆ పళ్ళు తోకోవడానికి మా నాన్న నాకు బుల్లి బ్రష్ కొనిచ్చాడు. ఇదిగో ఇదే, ఎంత ముద్దుగా ఉంది కదా కదా, నిజంగా బాగుంది కదా. మరి 2 ఏళ్ల వయసులో మా అమ్మమ్మ చేయించిన సిగ్గు పిల్ల. నిజం చెప్పండి, దీని విలువ ఎవరైనా కట్టగలరా? సుధాకర్ బాబా, మా ఇంటి పెరట్లో మామిడి చెట్టు ఉందని చెప్పానే, గుర్తుందా?
లేకే ఉంది.
ఆ డకోటా అంకుల్ ఒకసారి మా ఇంటికి వచ్చి చిటారు కొమ్మరున్న మామిడి పండుని ఒకే దెబ్బతో కొట్టగలవా అని పందెం కట్టాడు. రాయి తీసుకుని విసిరేసరికి మామిడి పండు దెబ్బేళ్ళు పడిపోయింది. ఇదిగో ఆ రాయి, చూసారా ఎంత బాగుందో?
దేవుడు, ఇది సెమీ క్రాక్ అనుకున్నాను, కాదు డబుల్ క్రాకు. అరే హలో, ఏమిటలా విచిత్రంగా చూస్తున్నారు? మీకెవరికైనా ఇన్ని తెలివితేటలున్నాయా? మనందరం వాడి విసిరి పారేసిన వస్తువుల్ని ఇది చూడండి భద్రంగా ఎలా పెట్లో దాచుకుందో. అది తెలివంటేను. కుమారి, ఈ రాయి విలువ నీకెంత గొప్పగా అర్థమయ్యిందే. ఓ పని చేస్తావా? ఈ రాయిని సరదాగా ఒక వారం రోజుల పాటు ఉడకబెట్టి తినే.
ఏమండే, ఇది నిజంగానే ఉడుకుద్దంటారా?
ఏమిటే ఇది? ఎవరు కట్టారు?
నేనే. ఏ దెబ్బ తగిలిందా?
లేదే, కాలు ఇరిగింది. అసలు ఎందుకు కట్టినట్టు?
భర్తని భార్య కట్టేసుకోవాలట, అందుకని.
ఛా, ఒక పని చేయి, కాలికి అంత సేఫ్టీగా లేదు, పీక కట్టి ఫ్యాన్ కలర్ తీసే, ఓ పని అయిపోతుంది.
అలాగే.
ఇదేంటి స్కూటర్ ఇక్కడే ఉంది? ఇదేంటి ఈయన ఇంకెక్కడే ఉన్నాడు? అయ్య బాబాయ్.
ఏమండే అయ్యి బాబు, ఇదేంటండి పెళ్ళి అవ్వకముందు 7 గంటలకి ఇంటికి వెళ్ళిపోయేవారు, పెళ్ళైనా 11 గంటల వరకు ఇక్కడే ఉన్నారేంటండి?
ఏమిటోరా, నేను తొందరపడి పెళ్లి చేసుకున్నానేమో అనిపిస్తుంది.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇది మామూలేనండి. పదండి నేను చెప్తాను, పదండి పదండి. ఇప్పుడు ఏంటంటేనండి, కొత్తగా పెళ్ళైన ఏ భార్య అయినా భర్తతో హ్యాపీగా హనీమూన్ 4 రోజులు హ్యాపీగా గడపాలనుకుంటుందండి. ఇప్పుడు వచ్చి మీరు హనీమూన్కి వెళ్ళారండి? వెళ్ళలేదు. అని చేత నా మాటిని మన కొత్త హైటెక్ బస్ వేసుకుని ఏ ఊటీకో ఉయ్యూరుకో హనీమూన్ ట్రిప్ కొట్టండి. అప్పుడు సర్వీసింగ్ అని ఇంజిన్ లాగా మీ సంవత్సరం సాపిగా గడిచిపోద్ది.
చెయ్యిటివ్వు. కరెక్ట్.
ఏయ్ దొంగ నిద్ర, నిద్ర రావట్లేదని దిండు వాటేసుకుని పడుకుంటావా? నాకు తెలుసులే.
కుమారి, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తావా?
ఎందుకు చెప్పను? అడగని విషయాలకు కూడా చెప్తానంటే నువ్వే వద్దంటావు.
వచ్చేవు. ఎందుకే నన్ను ఇలా అవస్థలు పెడుతున్నావు? అసలు ఇదంతా నువ్వు తెలిసే చేస్తున్నావా, తెలియక చేస్తున్నావా?
నేను నిన్ను అవస్థలు పెడుతున్నానా? చాలా బాగుంది, నువ్వే నన్ను అవస్థలు పెడుతున్నావు.
దేవుడా. కుమారి, మన పెళ్ళి ఇన్ని రోజులైంది, ఇంతవరకు ఒక్కసారైనా మనసు విప్పి మాట్లాడుకున్నావా? లేదు. మనం మనసు విప్పి మాట్లాడుకోవాలంటే మనం హానీమూన్ వెళ్ళాలంట.
హనీమూనా? ఇంత మంచి ఆలోచన నీ బుర్రలో ఉందని నాకెందుకు చెప్పలేదా?
నా బుర్రలో ఉన్న సంగతి నాకు మాత్రమే తెలిసే. ఆడెవడో ఎక్కించాడు. సుఖంగా మన సంసారం సాగాలంటే ఒక్కసారి హానీమూన్ వెళ్ళాలంట.
ఏమిటి, సంసారం ఆనందంగా ఉండాలంటే హనీమూన్ వెళ్ళాలా? ఎవడ్రా చెప్పిందా మాట? ఆ రోజుల్లో ఇవన్నీ ఏమీ లేకుండానే మేము హాయిగా సంసారాలు చేసుకోవట్లా. హనీమూన్ అనేది మీ బుర్రలో ఉండాలిరా బాడుద్దాయిలారా.
హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం?
ఎక్కడికంటే ఐడియా, భీమవరం, చినమేరం, పెదమేరం, జక్రం, కోపిల్ల, అత్తిలి, గిత్తిలి, ఆఖరిగా తిరుపతి.
తిరుపతి. ఇద్దరం వెళ్ళి గుండు కొట్టించుకొద్దాం, హాయిగా ఉంటుంది.
నాకు బానే ఉంటుంది, నీ బెండకాయ ముఖానికి గుండు బాగుంటుందా అని.
అవన్నీ మా స్కూల్ కబడ్డీ టూర్ వెళ్ళినప్పుడు చూశాను. తమరు మాత్రం ఆంధ్ర బార్డర్ దాటినట్లేదు. వెళ్తే నార్త్ ఇండియా, లేకపోతే నో.
ఎక్కడికి?
North India.
అంత సీన్ లేదు. నార్త్ ఇండియా వెళ్ళాలంటే ఇంత డబ్బు పట్టుకెళ్ళాలి.
ఒరే, అంతంత దూరం ఎందుకని హాయిగా బోట్లో భద్రాచలం వెళ్ళండి.
ఓ అలాగే.
చెప్పిందిగా ఆవిడ గారు, నువ్వే భద్రాచలం వెళ్ళి గోదాట్లో మునిగిరా. మళ్ళీ చెప్తున్నాను, వెళ్తే నార్త్ ఇండియానే వెళ్ళాలి. నీ దగ్గర డబ్బు లేదనుకో, మా అమ్మని అడుగు, పారేస్తుంది.
మీ అమ్మ దగ్గర తీసుకోవాల్సిన కర్మ నాకేం పట్టలేదు. ఇలాంటి డొక్కు సలహాలు ఇచ్చావంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్త.
తీసుకెళ్ళడం చేత కాదు కానీ పౌరుషం మాత్రం పొడుచుకొచ్చేస్తుంది. నేను రాంపా.
నీకో విషయం తెలుసా?
ఏంటి?
నువ్వు హానిమూన్కి రాకపోతే నేను వెళ్ళను.
కబడ్డీ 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 కబడ్డీ.
నీకేమన్నా పిచ్చా? హానీమూన్కి తీసుకెళ్ళలేదని నడుము మెత్తంతావా?
అది కాదు, నేను కావాలని తన్నలేదు. వెంకటలక్ష్మితో కబడ్డీ ఆడుతున్నట్టు కాలొచ్చింది.
వెంకటలక్ష్మి అంటే అమ్మాయి, నా ఫేస్ ఆడికి ఫేసనేగా. నిన్ను చంపేస్తాను. నీ పక్కన పడుకోవడం కన్నా తలుపు తీసి గోడ కనుక నుంచోవడం బెటరే.
ఇదెక్కడి సంసారం రా నాయన, ఇద్దరు ఒకటవాల్సింది పోయి చంపుతా పొడుస్తాని కత్తులు నూరుకుంటున్నారు. చచ్చ.
అసలు మా ఇద్దరు ఎవరో ఒకరు చస్తే గానీ ఈ ఇంటికి పట్టిన పీడ విరగడవలమ్మా.
ప్రపంచంలో ఇంకెవరు సంసారం చేయట్లేదు. పెద్ద పోటుగాడండి, చంపుతాట చంపుతాడు. నేనేం కావాలని చేశానా? ఏదో మా ఫ్రెండ్ వెంకటలక్ష్మితో కబడ్డీ ఆడుతున్నట్టు కాలొచ్చింది, నువ్వు పడ్డావు, దానికైనా ఇంత రాద్దాంతం.
ఇదిగో అబద్ధాలు అడుగు, నువ్వు తన్నావు, నేను పడ్డాను, మా అమ్మ మీద ఒట్టంతే.
ఏమిట్రా అంతా గాలిపోయిన ట్యూబుల్లాగా అలా మౌనంగా ఉన్నారేమిట్రా? ఏమిటో కొంపతీసి మళ్ళీ ఏదైనా బస్సు హుసేన్ సాగర్లోకి తోసారేమిట్రా?
కాదండి, లోపలండి.
సుధాకర్, ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఏమి జరగటం ఏంటయ్యా పెద్ద మనిషి, ఫింగర్ దాన్ని తీసుకొచ్చి నాకు కట్టబెట్టావు, నా జీవితం సర్వనాశనం అయిపోయింది.
అయితే మాత్రం చొక్కా పట్టుకుంటావేమయ్యా? ఇదిగో హెడ్లైట్లన్నీ ఇటే ఫోకస్ చేస్తున్నాయి. వదులు వదులు చెప్తా.
వదలను వదలంటే ఈలే కాదు, ప్రపంచం అంతా ఈ సీన్ చూడవలసిందే. నేను అలాగూ రోడ్డు మీద పడిపోయాను, నువ్వు కూడా రోడ్డు మీద పడిపోవాలంతే.
ఇదిగో ఏంటయ్యా మీరు చూసేది? వెళ్ళండి బయటికి, వెళ్ళండి బయటికి.
ఇలా
ఏమండే ఏమండే, ఇప్పుడు మీరు నిజంగానే కొట్టుకుంటారండి?
ఎవరు, మేమిద్దరమా? మేము కొట్టుకుంటే నువ్వు చూస్తావా?
వాడు అడిగితే నన్ను కొడతారు సార్.
ఓ అలాగా, నువ్వు రా
ఇదేంటండి బాబు?
పో బయటికి, పద బయటికి. నువ్వేంటయ్యా హుస్సేన్ సాగర్ లో బుద్ధ విగ్రహంలాగా నువ్వు ఉంటావా మునుగుతావా?
వెళ్తానండి.
పద బయటికి, పద.
Hello police station,
Don't get upset Sudhakar. Kumari గురించి నేను నీకు ముందే చెప్పాను కదా.
చెప్పారండి, అది మరీ ఎంత పెచ్చదా నాకేం తెలుసు. బాసు మీకు దండం పెడతాను, నన్ను వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేసేయండి, ప్రశాంతంగా అడుక్కుంటూ ఫ్రీగా ఉద్యోగం చేసి పెడతాను. లేదా దాన్ని మీరే నాకు కట్టబెట్టారు కాబట్టి పరిష్కారం కూడా మీరే చెప్పండి.
నన్ను అలా అపార్థం చేసుకోకరా మగ. భార్యకు పొగరు పిచ్చి ఉన్నా, బస్సుకు స్టీరింగు బ్రేకులు లేకున్నా భరించొచ్చు, కానీ అనుమానం రోగం ఉంటే మాత్రం భరించడం కష్టం. అందుకు నేనే ఉదాహరణ. నీ భార్యకు ఆ రోగం లేదు, సంతోషించు.
నాకు హరికథ వద్దు, ట్రాన్స్ఫర్ కావాలి.
ట్రాన్స్ఫర్ లేదు, ట్రాన్స్ఫర్ లేదు, నేను చెప్పినట్టు చెయ్యి. ఈసారి కనుక కుమారి అతిగా ప్రవర్తిస్తే రెండు పీకు.
ఇంకా నయ్యం, వాళ్ళమ్మొచ్చి 4 పీకుతుంది.
ఆమె నేను రెండు పీకుతా, నీకెందుకు? ఆమె సంగతి నేను చూసుకుంటా.
ఒట్టు
ఒట్టు. కరెక్ట్, ఎక్స్ప్రెషన్ బ్రహ్మాండంగా ఉంది. టాప్ గేర్ వేసేయ్,
వేశాను,
యాక్సిడెంట్ ఫుల్గా తొక్కు, స్టీరింగ్ గట్టిగా పట్టుకో, ఫుల్ స్పీడ్ వెళ్ళిపో.
తొక్కాను, పట్టుకున్నాను, ఫుల్ స్పీడ్ లో వెళ్ళిపోతాను. దాని మీద ఎక్కించి పచ్చడి పచ్చడి చేస్తాను. ఈ రోజు నా చేతిలో అయిపోయింది, నువ్వు పక్కకి తప్పుకోబే.
వే నన్నా?
నిన్నేరా డకోటా. బసే.
హాయ్, మీకు నిండా నూరేళ్లు. పెందాడ వస్తే బాగుంటుందని ఇలా అనుకున్నాను, అలా వచ్చేసావు. అవును, నీ ఫేస్ ఏంటి ఇలా ఉంది?
అప్పుడప్పుడు అంతే.
చిల్లి. అత్తయ్య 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 అత్తయ్య, సుధాకరు అప్పుడు భోజనానికి వచ్చేసాడు. ఇవాళ వంట నేనే చేశానని చెప్పకే, చూద్దాం ఏమంటాడు. ఒకవేళ బాలేదంటే ఏం చేయాలబ్బా? ఉండండి, మధ్య చేస్తాను.
అయినా ఒకళ్ళ సంగతి నాకెందుకు కానివ్వండి, ఏంటో మీ కోడల పిల్ల మాటలన్నీ నాకు డొంక తిరుగుడుగా అనిపిస్తున్నాయండి.
ఏయ్, నిన్ను దంచమన్నది రోట్లో ఉన్న దినుసుల్ని గాని మా ఇంట్లో వాళ్ళని కాదు, అర్థమైందా?
బాగుందమ్మో, మీ అందరూ బాగుండాలనేగా నా ఏడుపు.
మేమంతా బానే ఉంటాంలే.